కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కావలి జనసేన నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు కావలి జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జనసేన నేతలు మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. మహిళల పట్ల వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్న తీరును కావలి జనసేన నేతలు తీవ్రంగా ఖండించారు.
నిన్న 3 రోజులకి ముందట ఒక పైశాచిక ఆనందం పొందే పార్టీ ఏదైతే ఉందో వైసీపీ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అనే వ్యక్తి తనకి తోబుట్టు అయ్యే ఒక ఆడమని, ఒక తల్లితో సమానమైన ఆమెని దుర్భాషలాడి ఆమె గురించి చండాలంగా మాట్లాడిన వైఖరి గురించి మాట్లాడడానికి వచ్చామండి. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, మీరు 6 సార్లు ఎమ్మెల్యేగాను ఒకసారి మంత్రిగా చేసే అన్నది మీరేదో డమ్కి కొట్టుకుంటున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే ఇంకా మీ ప్రభుత్వం మీదే నడుస్తుందని, రాబోయే 2029 ప్రభుత్వం మాదే వస్తుందనే కలలో ఒక మానసిక రోగులుగా మీరు, మీ బెట్టింగ్ రాజా అనిల్ కుమార్ యాదవ్ మరియు నెల్లూరు జిల్లాలో కొంతమందిని, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆయన జైల్లో ఉన్నాడు, ఆయన మీ లీడరు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఉన్నారో ఈ పగటి కలలు కంటూ దీని మీదే నెక్స్ట్ మేము వస్తాం, రప్పా రప్పా వస్తాం, లేదంటే వాడిని ఇది చేస్తాం అది చేస్తాం, ఎవరిని వదలం, పోలీస్ అధికారులను అయితే బట్టలు తీసి కొడతామని మాట్లాడిన వైఖరి మీది. మీరు 6 సార్లైనా 60 సార్లైనా మీకు అసలు రాజకీయమే అనవసరం అనే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. తల్లితో సమానమైన ప్రశాంత్ రెడ్డి గారిని మీరు అనటం తీవ్రంగా ఖండిస్తున్నాం.
మాజీ శాసనసభ్యులు కోవూరు నియోజకవర్గం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ఆత్మీయ సమావేశంలో ఒక మహిళని, అదేవిధంగా కోవూరికి శాసనసభ్యురాలు, అదేవిధంగా టీటీడీకి బోర్డు మెంబర్గా ఉండేటువంటి ఒక మహిళ ప్రశాంతి రెడ్డి గారిని ఒక ఎమ్మెల్యే అని కూడా చూడకుండా అనుచితంగా ఒక రోడ్డు మీద అటువంటి పోరంబోకు వెధవల్లాగా, ఒక పోరంబోకులాగా మాట్లాడినటువంటి వైఖరి జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతం నుండి వాళ్ళ అధ్యక్షుడి నుండి కూడా గతంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన ఎంత హుందాగా రాజకీయాలు చేశారో, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేరారో వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తుందేమో, మీకు నోటికొచ్చింది ఎవరినైనా మాట్లాడండి అని చెప్పి నేర్పిస్తున్నట్టుంది.
కోవూరు MLA గారైనటువంటి ప్రశాంతి రెడ్డి గారి మీద జరిగిన అనుచిత వ్యాఖ్యలను జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా ఆడబిడ్డను అనటం చాలా బాధాకర విషయం. దాన్ని తీవ్రంగా జనసేన పార్టీ తరపున మేము ఖండిస్తూ ఉన్నాము. దానికి ఇప్పుడు వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ ప్రభుత్వమే నడుస్తుందన్న ధోరణిలో ఉన్నారు, ఆ భ్రమలోనే బతుకుతున్నారు. దాని నుంచి బయటికి రావాలా. ఇప్పుడు ఉండేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మర్యాదగా ప్రవర్తించవలసిందిగా కోరుచున్నాం.
నిన్నటి రోజున కోవూరు శాసనసభ్యురాలైన ప్రశాంత్ రెడ్డి గారిని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. మా జనసేన తరపున మా వీర మహిళలందరం ఖండిస్తున్నాము. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు వారి ఇంట్లో కూడా తోబుట్టువులు ఉన్నారని చెప్పి కొంచెం గమనించి మాట్లాడాల్సింది కోరుచున్నాము. ఇలాంటి మాటలు మాత్రం ఇలాంటి మాటలు ఈ మధ్యంతా వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు మంద మాట్లాడడం మరీ ఎక్కువైపోయింది. అలాంటి మాటలు మాట్లాడినందుకు మా జనసేన వీర మహిళలందరం ఖండిస్తున్నాము.